ఆదివాసీల హక్కుల సాధనకై సెప్టెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీన ఉమ్మడి ఖమ్మం జిల్లా భద్రాచలంలో భారీ బహిరంగ సభ నిర్వహించినట్లు మాజీ ఎంపీ సోయం బాపురావు తెలిపారు. ఆదివాసీ తొమ్మిది తెగల రాష్ట్ర స్థాయి మేధో మథనం కార్యక్రమాన్ని ఉస్మానియా యూనివర్సిటీలోని గెస్ట్ హౌస్ లో నిర్వహించారు. బహిరంగ సభకు సంబంధించిన పోస్టర్ను ఆవిష్కరించారు. కార్యక్రమానికి సోయం బాపురావు ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. హైదరాబాద్ డిసెంబర్ తొమ్మిదిన, దాని తర్వాత ఢిల్లీలో సైతం భారీ ఎత్తున బహిరంగ సభలు నిర్వహించనున్నట్లు పేర్కొన్నారు. బహిరంగ సభలకు ప్రతి ఒక్క ఆదివాసీ బిడ్డ పెద్ద ఎత్తున తరలివచ్చి విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. తెల్లం వెంకట్రావు, నేను ఇద్దరం తమ వ్యక్తిగత ప్రయోజనాల కోసం కాకుండా జాతి కోసం పోరాటం చేస్తున్నామని వివరించారు. మా ఉద్యమాన్ని శాంతియుతంగా కొనసాగిస్తామని తెలిపారు.
మన రెండు తారీఖు వచ్చిన మూడో రోజు మూడో తారీఖు పోయి సీఎం గారికి కలిశారు, మంత్రి గారు. అలాగే మన లోకల్ ఆదివాసీ ఎమ్మెల్యేలు ఉన్నారు, వాళ్ళు పని వాళ్ళు చేస్తూనే ఉన్నారు. వాళ్ళు చేస్తున్న పని వాళ్ళు కూడా మనం సపోర్ట్ ఉండాలి. వాళ్ళు బహిర్గత కాకుండా అంతర్గతంగానే మనకు మన ఆదివాసీ కోసం ఏదో మేలు చేయాలని వాళ్ళు కూడా మనం కోర ఎందుకంటే ఆయన జాతి కోసమే మాట్లాడారు కదా. ఢిల్లీ తీసుకుపోతే జాతి కోసమే. సెంటర్లో గవర్నమెంట్ ఉంటే బీజేపీ కానీ మీరు పార్టీ ఉంటే కాదు. అసలు ఆదివాసుల తరఫున మాట్లాడతానని ఆ ఉన్న ఎంపీ టికెట్ కూడా క్యాన్సిల్ చేశారు. ఆయన ఇంకా కాదు కాదు ఇప్పుడు కాంగ్రెస్ గారికి ఏదో ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, ఆదివాసుల కోసం ఏదో మేలు.
హృదయపూర్వక నమస్కారం. ముఖ్యంగా ఈరోజు యూనివర్సిటీలో ఆదివాసీ సంఘాలతో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే ఆదివాసీ సంఘాలన్నింటినీ కూడా కలుపుకొని జేఏసీగా మార్చి ఆదివాసుల ఉద్యమాన్ని ఉధృతం చేయడానికే ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే మొన్న నేను అదే రకంగా ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు గారు ఇంకా మిగతా మిత్రులందరం కలిసి సుప్రీంకోర్టులో కేసు వేయడం జరిగింది. దానివల్ల సుప్రీంకోర్టు కూడా మరి కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి నోటీసులు ఇవ్వడం జరిగింది. ఆ నోటీసులను చూసి ఏదైతే లంబాడి సోదరు నాయకులు, లంబాడి ప్రజలు ఎవరు ఏమంటలేరు, కానీ నాయకులు ఏదైతే మా మీద అనేక ఆరోపణలు చేయడం జరుగుతుంది. మనిషి అనేటోడు రాజకీయంగా ఎదగాలనుకుంటే కొన్ని వ్యక్తిగత విషయాలకు విమర్శించద్దు. ఏమైనా ఉంటే మీకు ఆధారాలు ఏమైనా ఉంటే మీరు ఖచ్చితంగా ఏదైతే సుప్రీంకోర్టులో మీరు సమర్పించండి, మీ దమ్ము ధైర్యం అక్కడ చూపెట్టండి. కానీ తెల్లం వెంకట్రావును తిట్టడము లేకుంటే సోయం బాపురావును తిట్టడంలో ఇళ్ళ దమ్ము చూపెడితే దాన్ని దమ్మున్న నాయకుడని అనుకోరు. అంటే మీకు మీకు మీ సమాజం మీకు సన్మానం చేయకపోతే అది సోయం బాపురావు తప్పు కాదు, తెల్లం వెంకట్రావు తప్పు కాదు. కాబట్టి మీరు మొదలు మీ సమాజం కోసం ఏం చేయాలో అది చేసి తర్వాత సమాజం కూడా తప్పనిసరిగా మేము గౌరవిస్తుంది, సన్మానిస్తుంది. కాబట్టి ఇవాళ మేము ఏమంటున్నామంటే మణిపూర్లో పోరాటం ఏదైతే జరిగిందో ఆ పోరాటం కూడా ఎస్టీ రిజర్వేషన్ కోసమే పోరాటం జరిగింది. దానికోసం అక్కడి ప్రభుత్వము అదే రకంగా అక్కడ హైకోర్టు ఏదైతే మైతీలను ఎస్టీ జాబితాలో చేర్చాలని సుప్రీంకోర్టుకు.